INQUILAB TV prime time news కి స్వాగతం. అన్నం పరబ్రహ్మ స్వరూపం,అన్నదానంతో సమానమైంది ఏదీ లేనందున అన్నదానాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తామని చేయూత సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ మొండి రవికుమార్ పేర్కొన్నారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి SRMT black వద్ద గర్భిణీ స్త్రీలకు, రోగుల సహాయకులకు చేయూత సంస్థ ఆధ్వర్యంలో ఆదిత్య విద్యాసంస్థల సహకారంతో 1500 రోజులుగా నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుందని, అన్నదాన కార్యక్రమం 1500 రోజులు పూర్తయిన సందర్భంగా చేయూత సంస్థ సభ్యులు ఆదిత్య విద్యాసంస్థల చైర్మన్ నల్లిమిల్లి శేషారెడ్డి, లక్ష్మీరాజ్యం దంపతులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన అలీం, నారాయణమూర్తి, అజహర్, వెంకన్న, మాధవ్, వెంకట్, సుధీర్, కార్తీక్, స్వామి, శారద, లక్ష్మీ తదితరులకు సంస్థ అధ్యక్షులు రవికుమార్ కేక్ కట్ చేసి అభినందనలు తెలిపారు.
గతంలో మనం డొక్కా సీతమ్మ గారు వారి దంపతుల్ని చూసాం. నేడు మన ఆదిత్య విద్యా సంస్థ చైర్మన్ నల్లమిల్లి శేషారెడ్డి గారు, లక్ష్మీరాజ్యం గారు దంపతుల సహకారంతో అన్నపూర్ణేశ్వరులుగా ఈ రోజున కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద 1500 రోజులుగా ఎక్కడా ఆగకుండా ఎండైనా వానైనా చలిలో అయినా సరే చేయూత సభ్యుల సహకారంతో మరి ఈ రోజున ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ గారు లక్ష్మీరాజ్యం గారు మరి వారి యొక్క దాతృత్వంతో మరి మనం 1500 రోజులుగా ఇక్కడ గర్భిణీ స్త్రీలకి అలాగే వారు కూడా వచ్చే రోగుల సహాయకులకి అన్న వితరణ కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ఆగకుండా మరి మా చేయూత సంస్థ సభ్యులు అలీం గారు కానీ, వెంకన్న గారు కానీ, అలాగే మాధవ్ గారు కానీ ఈ రోజు వరకు అనేక మంది ఈ అన్న వితరణ కార్యక్రమాన్ని సమయాన్ని వెచ్చించి వారి యొక్క సహకారాలు అందించడం జరిగింది. మరి చేయూత సంస్థ తరఫున ఈ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే శేషారెడ్డి గారికి, లక్ష్మీరాజం గారికి మా మనస్పూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిరంతరాయంగా, నిర్విరామంగా మరి ప్రతిరోజు కూడా ఇలాగే కొనసాగిస్తామని చేయూత సంస్థ తరఫున తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు అందరికీ.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.